Hi hello welcome to our channel. నేను మీ సిరి. వచ్చేసా వచ్చేసా లిల్లీని తెచ్చేసా. ఇక కథలోకి వెళ్ళిపోదాం. లీలావతి పార్ట్ ట్వెల్వ్. ఇక కథలోకి వెళ్దామా? నాకేమవుతుందో తెలియని స్థితిలో ఉన్నాను నేను. కొన్ని క్షణాల పాటు తన భుజం మీద వాలిపోయి ఉన్నాను. సడన్గా గుర్తొచ్చి ఉలిక్కిపడి దూరం జరిగాను. యూ నన్నే కిస్ చేస్తావా? తన భుజం మీద కొట్టేస్తూ ఉన్నాను. హైనస్ స్టాప్ అని నా చేతులు రెండు పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఆ అని కార్లో రీసౌండ్స్ వస్తున్నాయి నా మాటలు. కాదు కాదు నా అరుపులు. నువ్వు గనక అరవడం ఆపలేదనుకో ఇంకేదైనా చేస్తాను, ఇంకా చిన్నపిల్లల వేషాలు వేస్తున్నా అని అన్నాడు. దెబ్బకి నా అవుటర్ క్లోజ్ చేసేశాడు. చెప్పేది వినిపించుకోవా, ఒకసారి చూడు పాపా అని ఒక వీడియో ప్లే చేశాడు. అది చూస్తున్న కొద్దీ నా కళ్ళు పెద్దవయ్యాయి, కోడిగుడ్లుగా మాదిరి మారిపోయాయి. ఈ వీడియో ఈ వీడియో నీకెలా వచ్చింది? సారీ సార్, మీకు ఎలా తెలిసింది అని భయంతో గుటకలు మింగుతూ అడిగాను. నా లక్ అలా ఉందిలే, ఎలాగో అలా తెలిసింది కానీ అని నవ్వాడు. ఈ వీడియో మీకు ఎందుకండి, నాకు ఇచ్చేయరా ప్లీజ్ ప్లీజింగ్గా అడిగాను అతన్ని. ఆహా కుదరదు పాప అని సినిమా విలన్ టైప్లో నవ్వాడు. సార్ మా మమ్మీ కానీ చూస్తే నా చంపేస్తుంది సార్, ఈ విషయం మా అప్పకు కూడా చెప్పలేదు నేను అని ఏడు మొహం పెట్టుకున్నాను. అసలు ఇవ్వను. మళ్ళీ మళ్ళీ అదే కన్నింగ్ నవ్వు. ఫోన్ తీసి పాకెట్లో పెట్టుకున్నాడు రాక్షసుడు. మీ డిమాండ్స్ ఏంటి సార్ అని అడిగాను నేను వినయంగా. నువ్వంట నేనే చెప్తే అది చేయాలంట, నాకు ఇవ్వాలనిపించినప్పుడు ఈ వీడియో ఇస్తానంట అని గాగుల్స్ తీసి స్టైల్గా పెట్టుకున్నాడు రాక్షసుడు. నేను ఉరిమి ఉరిమి చూడడం తప్ప ఇంకేం చేయలేకపోయాను. గోళ్ళు తింటూ, I mean కొరుక్కుంటూ ఏం చేయాలని తెగ చించా. ఏం తట్టలేదు నా బుర్రకి. వీడితో ఇంకెన్ని రోజులు వేగాలో దేవుడా అనుకున్నాను. కొంచెం దూరం వెళ్ళాక కారు ఆపి దిగి వెళ్ళాడు. ఫోన్ కోసం వెతిగా అక్కడ ఫోన్ లేదు. పాకెట్లో పెట్టుకోవడం గుర్తొచ్చింది. షిట్ అనుకుని ఉసూరుమంటూ కూర్చున్నాను. తర్వాత వచ్చి ఐస్ క్రీమ్ ప్యాక్ నా ముఖాన కొట్టాడు. కొట్టాడు అంటే నిజంగా ముఖానికేసి కొట్టలేదు, నా చేతిలో పెట్టాడన్నమాట. నాకు ఐస్ క్రీమ్ పడదు అని చెప్పడానికి మనసొప్పలేదు నాకు. కానీ చేతులు ముందుకు పెట్టాను. ఏమైంది? కార్ స్టార్ట్ చేశాడు. నీకొచ్చిన తర్వాత రా సామి, ముందు ఐస్ క్రీమ్ తీసుకో. ఇంకా నా చేతుల్లో ఉంటే లడ్డుక్కున నోట్లో వేసుకుని గుటుక్కున స్వాహా చేస్తా, ప్లీజ్ రా అయ్యా అనుకున్నాను.
సార్ నాకొద్దు, నాకు హెల్త్ ఇష్యూ ఉంది ప్లీజ్ వినయంగా చెప్పాను నేను. అరే అవునా, తెలియదు నాకు, ఇలా ఇవ్వు పడేస్తాను అని నా వైపు చూడకుండానే అన్నాడు తను. అయ్యో నా బంగారాన్ని పడేస్తావా, నువ్వు అసలు మనిషివేనా, మానవత్వం లేదా నీకు, అసలు అలా ఎలా పడేస్తావు అని ఆ రాక్షసుని నాలుగు తిట్టుకుని ఆ ప్యాక్ వైపు దీనంగా ఓ లుక్కిచ్చి మీరు తినండి సార్ అన్నాను నేను. నాకు ఐస్ క్రీమ్ నచ్చదు అన్నాడు చాలా నార్మల్గా. ఐస్ క్రీమ్ నచ్చని వాళ్ళు కూడా ఉంటారా? ఐస్ క్రీమ్ తినడా? ఇంతకన్నా ఘోరం ఎక్కడుంటుంది? ఇది ముమ్మాటికి తప్పు, దీన్ని నేను ఖండిస్తున్నాను అని ఇన్నర్లో మాట్లాడుకుని, ఇప్పుడు ఎలా సార్ పడేస్తారా అని అడిగాను నేను. అదేగా చెప్తుంది అన్నాడు నా వైపు ఒకసారి చూసి ముందుకు తిరిగి. ఏ లిల్లీ, నీ వల్లే అంతా, నీ వల్లే. హాయిగా ఫ్రిడ్జ్లో కూర్చుని ఎప్పుడెప్పుడు ఎవరి పొట్టలోకి వెళ్దామా అని డీప్ థింకింగ్లో ఉన్న నన్ను నన్ను తీసుకొచ్చి ఈ కారులో నిలబెట్టి ఏసీ ఉన్నా నాకు నచ్చలేదు, చెరో సగం పొట్టలో వేసుకోకుండా ఈ ఉప్పర్ మీటింగ్లేంటి? అతన్ని వదిలేసి నువ్వైనా తింటావా లేదా? ఎడాపెడా నన్ను వాయించి వార్నింగ్ ఇచ్చింది ఐస్ క్రీమ్ ప్యాక్. ఆ ప్యాక్ సుప్రభాతం వినలేక పడేయడం ఎందుకు సార్, నేను ఈసారికి తినేస్తానులే అన్నాను తనతో. లోపల మాత్రం తెగ ఎక్సైట్ అయిపోయాను. అసలే ఈ మధ్య తిని చాలా రోజులైందన్నమాట. సరే కానివ్వు అన్నాడు నా వైపు ఒకసారి చూసి నవ్వి. ఛీ, ఐస్ క్రీమ్ వేయడానికి ప్యాక్ మీద చాడీలు చెబుతావా, దారుణం ఇది నా ఇన్నర్ చెప్పేసి నా వైపు తూ అన్నట్టు చూసి వెళ్ళిపోయింది. ఇదంతా మనం పట్టించుకుంటున్నానే కదా. ఓపెన్ చేయగానే నాకు నచ్చిన ఫ్లేవర్ వైనంగా కూర్చొని మొత్తం ఖాళీ చేసి నా స్టమక్లో నింపే పనిలో పడిపోయాను. రౌద్ర వైపు ఒకసారి చూశాను. డ్రైవ్ చేస్తున్నాడు. ఇక హాయిగా మేశాను మొత్తం. మూతి చేతులు తుడుచుకున్నాను నీట్గా. ఇంట్లో మా మమ్మీ ఎక్కడ కనిపెట్టేస్తుందో, నన్ను కుమ్మేస్తుందో అని భయంతో. అంతలో కారాగింది. చుట్టూ చూశాను నేను. మా ఇంటికి కొంచెం దూరంలో ఉన్నామన్నమాట. నాకు ఆ విషయం అర్థమైంది. మరి నా స్కూటీ ఎలా అని అడిగాను. రేపు మార్నింగ్ నువ్వు లేచేసరికి మీ ఇంటి ముందు ఉంటుంది అన్నాడు రౌద్ర. అవునా, thank you, bye. Car door open చేయబోసరికి నా చేతిని పట్టుకుని లాగాడు. నేను కంగారుగా వెనక్కి తిరిగి అతని వైపు చూశాను. మహానుభావుడు ఇంకేం చేస్తాడో అని. తన చూపుడు వేలితో నా కింది పెదవికి అంటుకున్న ఐస్ క్రీం తుడిచాడు సున్నితంగా.
సన్నటి వణుకు మొదలైంది నాలో. తను నా దగ్గరికి వచ్చే కొద్దీ గుటకలు మింగుతున్నాను నేను. మెల్లిగా తన తలని నా ముఖం పక్కగా తీసుకొచ్చాడు. తన వెచ్చటి ఊపిరి నా వెడవంపులో తగులుతుంటే గట్టిగా కళ్ళు మూసుకున్నాను. నా మెడ మీద పెదవులు తాకించి, ఇంకోసారి అలా కళ్ళు మూయొద్దు హైనస్, ఏదో అయిపోతుంది అని నా పెదవుల మీద వేళ్లతో రాశాడు రౌద్ర. నుదుటిన చిరుచెమట పట్టింది నాకు. భయంగా కళ్ళు తెరిచాను. వెళ్ళు అన్నాడు తను. నేనింకా తను చేసిన దానికి షాక్లో నుంచి తేరుకోలేదన్నమాట. వెళ్ళాలి అని లేదా అని కళ్ళు ఎగరేశాడు రౌద్ర. నేను గుడ్లప్పగించి తననే చూస్తున్నా. నా చేతిని తీసుకుని చిరుముద్దు ఇచ్చాడు. తన గరుకు మీసాలు తగిలి ఈ లోకంలోకి వచ్చి నా చేతిని లాక్కుని కారు దిగి పరుగు తీశాను. ఇంట్లోకి వెళ్ళి సోఫాలో పడిపోయాను నేను. లిల్లీ, ఇంత లేటేంటి? మా సిబిఐ ఆఫీసర్ మొదలు పెట్టేసిందిక. అదేనండోయ్ మా మమ్మీ. మమ్మీ వచ్చి రాగానే మొదలెట్టావా? అసలే అలసిపోయి ఉన్నాను అని ఏడు మొహం పెట్టుకున్నాను నేను. కావ్య, ఎందుకు పాపను విసిగిస్తావు? లిల్లీ, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు. మా అప్ప దయ వల్ల ఎలాగో పడుతూ లేస్తూ నా రూంలోకి వెళ్ళి బెడ్ మీద అడ్డంగా పడిపోయాను. ఆ రౌడీ రాక్షసి ముఖం పదే పదే గుర్తుకొచ్చి ఏదోలా ఉంటుంది నాకు. నన్నే కిస్ చేస్తావా అని కచ్చగా పళ్ళు నూరుకున్నాను నేను. కిస్ కాదు కిసెస్, కరెక్షన్ చేసుకో, నా ఇన్నర్ టెల్లింగ్ అన్నమాట. దాన్ని ఉరిమి చూసి తరిమేశా. చెప్తా నీ పని, నాకు ఏదో ఒక రోజు టైం వస్తుంది, అప్పుడు నీకుంటుంది చూడు అనుకున్నాను. ప్రతి కుక్కకి ఓ రోజు వస్తుంది. మళ్ళీ నా ఇన్నర్ టాకింగ్ అన్నమాట. ఆ అరిచాను. అది మ్యూట్లోకి వెళ్ళిపోయింది నా అరుపుకి. ఏం చేయాలి, ఎలా ఆ వీడియో తెచ్చుకోవాలి అని తెగ థింకింగ్ నేను. అప్పటి నుంచి ఇప్పటికీ దగ్గర దగ్గర సంవత్సరం అవుతున్నా నా పగ ప్రతీకారం తీర్చుకోలేకపోయాను నేను. మార్నింగ్ అయింది. నా స్కూటీ వచ్చింది. నన్ను షాక్కి గురి చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చెప్పింది చేస్తాడు. వాటితో పాటు నాకు చిరాకు తెప్పిస్తూ టార్చర్ చేస్తాడు రౌడీ రాక్షసుడు. మమ్మీ తలుపు తెగ బాధేస్తూ నా మీద కేకలు పెడుతూ ఉంటే ఆ త్యాగరాజగానాలు నా చెవిన చేరి గత జ్ఞాపకాల్లో నుంచి ప్రస్తుతంలోకి వచ్చి పడ్డాను నేను. ఏంటి మమ్మీ అని అడిగాను విసుగొచ్చి. ఇదిగో అని పాల గ్లాస్ నా చేతిలో పెట్టింది మా మమ్మీ.
ఎందుకు నాకొద్దు అన్నాను చిరాకేసి. మనకి పాలంటే అంత చిరాకన్నమాట. నాకు తెలియకుండా ఐస్ క్రీం కుంభాలు కుంభాలు మేస్తావు, పాలు మాత్రం తాగవు. వీటితోనే కదా తయారు చేసేది, తాగుతావా లేదా అని ఆప్షన్ లేకుండా తాగకపోతే ఊరుకోనని వార్నింగ్ కూడా కనిపించింది మమ్మీ మాటల్లో. ఇలా ఇవ్వు అని ముక్కు మూసుకొని గుటగుట గొంతులో పోసుకున్నాను ఆ పాలని. వెళ్ళి పడుకో అని చెప్పి వెళ్ళిపోయింది మా మమ్మీ. ఎంత చక్కగా చెప్పిపోయిందో మా మమ్మీ. పాలు పొట్లో డ్యాన్స్ వేస్తున్నాయి, దానికి తోడు నన్ను ఆడమంటున్నాయి అవి. వామిట్ వచ్చేలా ఉంది. కాసేపు అలా కళ్ళు మూసుకుని కూర్చున్నాను నా రూమ్ బాల్కనీలో. చల్లగాలికి కాస్త రిలీఫ్గా అనిపించింది నాకు. కొంత సమయం తర్వాత లేచి నిలబడి రోడ్డు వైపు చూశాను. అక్కడ ఎవరో ఉన్నట్టు అనిపించింది. కళ్ళు నులుముకుని మరీ చూశాను. ఇంకెవరు, మా మహానుభావుడు అని అర్థమైంది. అంటే చీకట్లో సరిగ్గా కనిపించలేదు, కానీ తను తప్ప ఇంకెవరుంటారులే అనుకుని నా రూమ్లోకి ఒక్క గెంతు గెంటి నా ఫోన్ ఎక్కడో పడేశా. దాన్ని వెతికి వెతికి పట్టి కోపంతో ఊగిపోతూ రౌడీ రౌద్రకి కాల్ చేశాను. ఎప్పటికో ఎత్తి హైనస్ చెప్పు అన్నాడు మత్తుగా ఉన్న గొంతుతో. ఎక్కడున్నారు మీరు అని అడిగాను కోపంగా. నా రూమ్లో అని అన్నాడు రౌద్ర. నిజం చెప్పండి అన్నా నేను ఊరుకోకుండా. నిజంగా నిజం, నువ్వంతలా దూరం పొమ్మంటే నీ దగ్గరికి వస్తా అనుకున్నావా? అంత సీన్ లేదు నీకు, పెట్టే ఫోన్ అని కసిరి ఫోన్ పెట్టేశాడు. నేను మళ్ళీ మళ్ళీ ట్రై చేశా, నో యూజ్. స్విచ్ ఆఫ్ పడి చేసి పడేశాడని అర్థమైంది నాకు. మరి మా ఇంటి ముందున్న వ్యక్తి ఎవరు? రౌద్ర అక్కడుంటే ఇక్కడ ఎవరో నాకు అర్థం కాలేదు. ఈ ఆలోచనకే నాకు భయం వేసింది. కథ కొనసాగుతుంది. లిల్లీ గత జ్ఞాపకాల నుంచి బయటపడిందన్నమాట. ఇంతకీ లిల్లీ వాళ్ళ ఇంటి ముందున్న వ్యక్తి ఎవరై ఉంటారు? గెస్ చేస్తే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. నేను రోజు ఎంత చెప్తున్నా ఒక చిన్న లైక్ కూడా చేయలేకపోతున్నారు మీరు. మీరు లైక్ చేస్తే కదా నేను డైలీ టూ ఎపిసోడ్స్ అయినా ఇవ్వగలను. Thank you for watching this video.